నమస్తే అండి, welcome to Ratnam Real Estate. ఈరోజు మరో ఎక్సలెంట్ ల్యాండ్ తోటి మీ ముందుకు వస్తున్నాను. మీరు మధ్యలో స్కిప్ చేయకుండా వీడియో మొత్తం పూర్తిగా చూడండి. ఈ ల్యాండ్కి సంబంధించిన అన్ని విషయాలు చెప్తాను. ఇక ఈ ల్యాండ్ విషయానికి వస్తే ఇది మొత్తం కూడా వంద ఎకరాల భూమి అండి. ఈ వంద ఎకరాల భూమి కూడా డబుల్ తార్ రోడ్ ఫేస్కి ఆనుకుని ఉన్నటువంటి ల్యాండ్. అలాగే మండల హెడ్ క్వార్టర్ నుంచి ఆరు కిలోమీటర్ దూరంలో ఈ ల్యాండ్ అయితే మనకి అందుబాటులో ఉంది. పొలం చుట్టూరు ఫెనిషింగు, అలాగే ఒక చిన్న రేకుల షెడ్డు, ఒక హ్యాండ్ పంప్ కూడా ఈ బోర్లో ఉందండి. బోర్లు వేసుకుంటే పుష్కలంగా నీళ్లు పడే ఏరియా. ల్యాండ్ మొత్తం కూడా ప్లెయిన్ ల్యాండు. అలాగే తార్ రోడ్ ఫేస్కి సుమారు హాఫ్ కిలోమీటర్ దూరం ఈ ల్యాండ్ అయితే ఫేసింగ్ ఉంటుంది. మంచి ప్లెయిన్ ల్యాండ్ అండి. ఇక రీసెంట్గా గవర్నమెంట్ అనౌన్స్ చేసిన దొనకొండ ఇండస్ట్రియల్ ఏరియాకి కేవలం ఆరు కిలోమీటర్ దూరంలో ఈ ల్యాండ్ అయితే మనకి అందుబాటులో ఉంది. ఫ్యూచర్లో ఈ భూమి అయితే కమర్షియల్గాను మరియు అగ్రికల్చర్గా ఉపయోగపడే భూమి. మీకు ధర చూసుకుంటే ఒక ఎకరం ధర ఇరవై ఐదు లక్షల రూపాయలుగా చెబుతున్నారు. ప్రైజ్ అయితే నెగోషియబుల్ అండి. ఇక లొకేషన్ పరంగా చూస్తే దొనకొండ మండలం, ప్రకాశం జిల్లా, ఏపీకి సంబంధించిన భూమి. ఈ భూమి మీకు గనక నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి. Thank you.